Welcome to KSKTV NEWS. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి తాడిపత్రి రోడ్లో నిన్న ఒక దుర్ఘటన జరిగింది. ప్రమాదవశాత్తు ఒక యువకుడు లారీ కింద పడి చనిపోవడం జరిగింది. కానీ ఇక్కడ చూసుకుంటే ఈ తాడిపత్రి రోడ్లో పూర్తిగా నాలుగు స్కూల్స్, ఒక కాలేజ్ ఉండడం జరిగింది. చూసుకుంటే కానీ ఆ స్కూల్ దగ్గర కానీ కాలేజ్ దగ్గర కానీ ఎటువంటి స్పీడ్ బ్రేకర్ లేదు. ఇంకా వారం రోజుల్లో స్కూల్స్ కానీ కాలేజ్ కానీ ప్రారంభమవుతున్నాయి. ఎంతో మంది పిల్లలు ఇదే రోడ్డు మీద తిరుగుతూ ఉంటారు. ఇక్కడ మన ప్రభుత్వ నియమం ప్రకారం స్కూల్ దగ్గర కానీ 100 మీటర్ల దూరంలో స్పీడ్ బ్రేకర్ కంపల్సరిగా ఉండాలి. కానీ ఇక్కడ చూసుకుంటే ఇక్కడ నుంచి ఆ లాస్ట్ వరకు 1 కిలోమీటర్ దూరంలో ఎటువంటి స్పీడ్ బ్రేకర్ లేదు. అందువల్లనే ఎక్కువగా ప్రమాదాలు జరుగుతున్నాయి. ఎంతో మంది అమాయకులు ప్రాణాలు కోల్పోతున్నారు. కాబట్టి ఈ సందర్భంగా మేము కనీసం అంటే మూడు నుంచి నాలుగు స్పీడ్ బ్రేకర్లు వేయించి ఈ ప్రమాదాలను అరికట్టాలని డివైఎఫ్ఐ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.